నమస్తే. దయచేసి ఈ వీడియో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారికి, కొత్త దుకాణం బీసీ దుకాణం ఎత్తుకున్న కల్వకుట్ల కవిత గారికి, కల్వకుట్ల తారక రామారావు కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పుకుంటున్న కేటీఆర్కు, మాజీ ముఖ్యమంత్రి 10 ఏళ్ల కాలం పాటు తెలంగాణ రాష్ట్ర ప్రజల జీవితాలని, ముఖ్యంగా నిరుద్యోగుల జీవితాలని ఆగం చేసిన కల్వకుట్ల చంద్రశేఖరరావు గారికి, ఇంకెవరైతే రేపొద్దుగాల మేమే ముఖ్యమంత్రి అవుతాం, రెడ్డి లేలేరు, వెలమ లేలేరు, మేమే వెళ్తామని ఎవరైతే చెప్తా ఉన్నారో దయచేసి వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. రాష్ట్రంలో మార్పు వచ్చింది. 10 ఏళ్ళ పరిపాలన గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు ఏం చేయలే కాబట్టే వాళ్ళు ఆర్థిక విధ్వంసం, ప్రజలకు ఇబ్బంది పెడతా ఉన్నారు. ఒక అరాచక పరిపాలన ఉంది కాబట్టి వాళ్ళని వద్దనుకున్నారు. ఆనాడు ఆప్షన్ కాంగ్రెస్ పార్టీ అయితే వీళ్ళ కోటేశ్వరి వీళ్ళకి అవకాశం ఇచ్చినారు. సో పబ్లిక్ కూడా వేచి చూస్తూ ఉన్నారు. ప్రతిదానికి కాంగ్రెస్ పార్టీ 100 రోజులే అనే సమయం చెప్పింది కదా, 100 రోజులు దాటిపోయినది, 2 ఏళ్ళ కాలం దగ్గరికి వస్తూ ఉన్నది. ఇంకా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఎందుకు నెరవేర్చట్లే అని చెప్పి పబ్లిక్ ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఇంకా రాష్ట్ర ముఖ్యమంత్రికి, కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం కూడా సోయొస్తలేదు. నేను ఎందుకు కిషన్ రెడ్డికి, కేటీఆర్కి, కల్వకుట్ల కవితకి, లేకపోతే ఇంకా కొత్త దుకాణం ఎత్తుకొని ఎవరైతే తెరపైకి వస్తూ ఉన్నారో వాళ్ళకి ఎందుకు ఈ వీడియో షేర్ చేయమంటున్నా అంటే, చాలామంది Pakka Telangana బీజేపీ వాడు పెట్టించిండు, లేకపోతే కాంగ్రెస్ వాడు పెట్టించిండు, బీఆర్ఎస్ పార్టీ వాడు పెట్టించిండు, లేదు లేదు Pakka Telangana వెనకాల రాజకీయ నాయకుడు ఉన్నాడు, ఇంకోడు ఉన్నాడు, ఇంకోడు ఉన్నాడు అనే ప్రచారం కొంతమంది చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందుకే చెప్తా ఉన్నా, సోయి లేని కిషన్ రెడ్డికి 10 ఏళ్ల కాలం పాటు అధికారాన్ని అనుభవించిన కల్వకుట్ల చంద్రశేఖరరావుకి, ఇంకెవరైతే కొత్త కొత్త దుకాణాలు పెట్టుకొని వస్తున్నారో కల్వకుట్ల కవిత కావచ్చు, ఇంకా కొంతమంది ఎవరైతే కొత్త దుకాణం పేరుతో తెరపైకి వస్తూ ఉన్నారో వాళ్లకు, సోయిలేని నాయకులకు ఈ వీడియో షేర్ చేయమని చెప్పి అందుకే అంటా ఉన్నా. పక్కా తెలంగాణకు పక్కా చెప్తా ఉన్నా, 100% చెప్తా ఉన్నా, ఈ ఛానల్కి ఎవ్వని కూడా ఏ రాజకీయ నాయకునితో కూడా ఈ ఛానల్కి సంబంధం లేదు. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మార్పు ఎందుకు వచ్చిందయ్యా అంటే, నిరుద్యోగులు మొత్తం ఏకమైతే చదువుకున్నోళ్ళు ఏ చదువుకోనోళ్ళు ఓట్లు వేస్తే 10 ఏళ్ల కాలం పాటు రాజకీయ లబ్ధి పొందిండో కేసీఆర్, ఆ చదువుకున్నోళ్ళు చదువుకోనోళ్ళని చైతన్యం చేస్తే కేసీఆర్ ఓటేయొద్దు, గెలవబోతుంది Congress party, option Congress party ఉంది, బీజేపీ బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే కాబట్టి కవితను అరెస్ట్ చేయట్లేదన్న నినాదం అప్పుడు బలంగా ప్రజల్లోకి వెళ్ళిన నేపథ్యంలో ఆనాడు నిరుద్యోగులు ప్రచారం చేస్తే మాలాంటి గొంతుకలు తిండి తినక ప్రజల్లో ఏడుస్తే ఎమోషనల్ అయితే వాడు గెలిస్తే మన జీవితాలు ఆగమైతే మేము బతికే అవకాశం ఉండదు అని అనుకున్నప్పుడు ఆనాడు కాంగ్రెస్ పార్టీ అవకాశం అయితే కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చినారు. ఈ మధ్య కాలంలో నిరుద్యోగులు రోడ్లపైకి వస్తూ ఉన్నారు. మొన్న నిరుద్యోగ ఇది మహాగర్జన పేరుతోటి ఇందిరా పార్క్ దగ్గర నిరుద్యోగులు వేలాది మంది వచ్చి ఒక మహాగర్జన ఏర్పాటు చేసుకున్నారు. దానికంటే ముందు ఒక మహాధర్నా ఏర్పాటు చేసుకున్నారు. మళ్ళా రేపో మాపో చలో సెక్రటరేట్ సచివాలయం ముట్టడికి నిరుద్యోగులు కొద్దిసేపటి క్రితమే పిలుపునిచ్చారు. మనం కూడా వెళ్ళాం, వాళ్ళ వాయిస్ తీసుకునే ప్రయత్నం చేసినాం. ఇప్పుడు ఈ నిరుద్యోగులు వాళ్ళు ఒంటరిగా వచ్చి తెరపైకి వచ్చి మాట్లాడుతూ ఉంటే అధికార పార్టీోడు ఏమంటా ఉన్నంటే వీళ్ళ వెనకాల కేటీఆర్ ఉన్నాడు, వీళ్ళ వెనకాల బీజేపీ వాడు ఉన్నాడు అన్న ప్రచారం బలంగా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నిరుద్యోగులు ఏమంటా ఉన్నారంటే బాజాప్తా మా వెనకాల కేటీఆర్ ఉంటాడు, బాజాప్తా మా వెనకాల కిషన్ రెడ్డి ఉంటాడు, బాజాప్తా ప్రతిపక్ష పార్టీ సంబంధించిన నాయకులు 100% మా వెనకాల ఉంటారు, వాళ్ళ సపోర్ట్ తోటి అడుగు ముందుకేస్తాం, మా సమస్యకు పరిష్కారం చూపాల్సిందే. ఏ బదునామైతే అధికార పార్టీ మా మీద మోపుతా ఉందో 100% అన్ని పార్టీల దగ్గరికి పోతాం, అన్ని పార్టీల సపోర్ట్ తీసుకుంటామన్న ఒక నినాదానికి నిరుద్యోగులు వచ్చారు. ఇప్పుడు మనం ఈ విషయంలో నిరుద్యోగులు తీసుకున్న విషయంలో మనం బాధపడాలా, సంతోషపడాలా? ఏ 10 ఏళ్ల కాలం పాటు మనకు మోసం చేసిండో, నిరుద్యోగుల పొట్టగొట్టిండో వాని దగ్గర పోయి వీళ్ళు పోయి వాని సపోర్ట్ అడుగుతున్నప్పుడు మనం అక్కడ సంతోషపడాలా, బాధపడాలా? ఒక్కసారి మిగతా పార్టీ వాళ్ళు ఆలోచించాలి. మిగతా పార్టీ అంటే బీజేపీ, ఇంకా చిన్న చిన్న పార్టీలు ఉన్నాయి కదా, వాళ్ళు ఆలోచించాలి. నేనేమంటున్నా, ఇప్పుడు మోతీలాల్ నాయకు, లేకపోతే జియో 46 ఆకాశో, లేకపోతే ఓయూ స్టూడెంట్ ఆస్మాను, లేకపోతే జియో 46 శంకరు, లేకపోతే కేయూ నుంచి వస్తూ ఉన్న ఆ కాశీ మండ కావచ్చు, ఎవరైతే ఈ నిరుద్యోగ సమస్యల ఎజెండాగానే పోరాటం చేస్తూ ఉన్నారో వాళ్ళు అంతా కిషన్ రెడ్డి దగ్గరకో, కవిత దగ్గరకో, లేకపోతే సిపిఎం పార్టీ ఆ వెస్లీ అన్న దగ్గరకో, లేకపోతే ఆర్ కృష్ణయ్య దగ్గరకో, లేకపోతే ఉద్యమకారుల దగ్గరకో, లేకపోతే ప్రసన్న హరికృష్ణ దగ్గరకో, లేకపోతే ఎవరి దగ్గరకైతే పోయి వీళ్ళు వినతి పత్రాలు లేకపోతే ఇన్విటేషన్ ఇస్తూ ఉన్నారు. అంటే ఈ నిరుద్యోగులు మీ దగ్గరకు వస్తేనే వచ్చి ధర్నా చౌక్ దగ్గరకు వచ్చి కూర్చుంటారా?
అంటే ఇప్పుడు మీరు ఆ సభ దగ్గరికి రావడం వల్ల మీరు ప్రపంచానికి పరిచయం అవుతా ఉన్నారు. నిరుద్యోగులు ప్రపంచానికి పరిచయం అవ్వట్లే. ఏ నిరుద్యోగైనా దేనికోసం కొట్లాడుతున్నాడు? వాళ్ళ ఉద్యోగం కోసం కొట్లాడుతూ ఉన్నాడు. కానీ నిరుద్యోగుల పేరు చెప్పుకొని రాజకీయ లబ్ధి ఎవరు పొందుతూ ఉన్నారు? ఎవరైతే వచ్చి అక్కడ ప్రసంగాలు ఇస్తూ ఉన్నారో వాళ్ళు రాజకీయ లబ్ధి పొందుతూ ఉన్నారు. నేనేమంటా ఉన్నా, సరే ఇన్ని రోజులు జరిగింది జరిగిపోయింది, ధర్నా చౌక్ దగ్గర ధర్నా చేస్తే రాలేదు, మహాగర్జనకు కొంతమంది రాలేదు, రేపొద్దుగాల సచివాలయం ముట్టడికి నిరుద్యోగులు పిలుపునిచ్చినారు కదా. ఇప్పుడు నిరుద్యోగులు ఏ నిరుద్యోగి కూడా పొలిటికల్ లీడర్స్కి ఇన్విటేషన్ ఇవ్వరు, రారైగా. ఇప్పుడు ఒకరో ఇద్దరో నిరుద్యోగులు తెరపైకి వచ్చి మాట్లాడడం వల్ల వాళ్ళని రేపు పొద్దుగాల తీసుకొని పోతారు, ముందస్తు అరెస్టులు తీసుకొని పోతారు, పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతారు. మరి ఈ పిలుపుని బేస్ చేసుకొని ఏ పేద నిరుద్యోగి అయితే విలేజ్ల నుంచి లేకపోతే జిల్లాల నుంచి వచ్చి వస్తారో రేపొద్దుగాల వాళ్ళని లాక్కెళ్తూ ఉంటారు, ఈడ్చుకెళ్తూ ఉంటారు, తీసుకొని పోయి వాళ్ళని అరెస్ట్ చేస్తూ ఉంటారు, ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ అల్టిమేట్గా ఇబ్బంది పడుతుంది వాడు రాజకీయ నాయకుడు సేఫ్గా ఉంటుండు, పిలుపునిచ్చిన నిరుద్యోగ నాయకులు సేఫ్గా ఉంటా ఉన్నారు. అల్టిమేట్గా నిజమైన నిరుద్యోగి ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఇప్పటికైనా కిషన్ రెడ్డి గారికి, కల్వకుంట్ల కవితకి, తారక రామారావుకి, లేకపోతే ఇంకా చిన్న చిన్న బడా బడా మేమే ముఖ్యమంత్రి అని ఎవరైతే చెప్పుకుంటా ఉన్నారో వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, నిరుద్యోగులు పిలిచినా పిలవకపోయినా దయచేసి ఆ చలో సచివాలయం ఏదైతే ఆ పిలుపునిచ్చిరో దయచేసి అక్కడ వాళ్ళకు ఒక మద్దతును తెలిపే ప్రయత్నం చేయండి. ఇంకా మీ రాజకీయ లబ్ధి కోసం నిరుద్యోగుల పేరు చెప్పుకొని రాజకీయంగా లబ్ధి పొందుదాం, ఇటువంటి ప్రయత్నం చేయకండి. అల్టిమేట్గా ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే మంచో చెడో మా కేసీఆరే ఉంటే అయిపోతుందా అన్న చర్చ బలంగా వస్తూ ఉన్నది. ఏ చర్చ అయితే కేసీఆర్ గెలిస్తే మన జీవితాలు ఆగమైతే అన్న చర్చ ఆనాడు జరిగిందో, ఈనాడు మంచో చెడో మన కేసీఆరే ఉంటే బాగుంటుంది అన్న చర్చ జరుగుతూ ఉంది. ఈ చర్చ ఒకరు ఇద్దరికి, ఆ ఇద్దరు ఇంకో ఇద్దరికి, ఆ ఇద్దరు ఇంకో ఇద్దరు చెప్పడం వల్ల అల్టిమేట్గా ఏ 10 ఏళ్ల కాలం పాటు తెలంగాణ రాష్ట్ర ప్రజల రక్తాన్ని కల్వకుట్ల కుటుంబం తాగిందో ఆ కుటుంబానికి మళ్ళీ మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా సోయిలేని revanth reddy ఇప్పటికైనా ఆలోచించు. వాళ్ళు ఏమడుతా ఉన్నారు, సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు నువ్వే ఇస్తా అని చెప్పినావు కదా, జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తా నువ్వే చెప్పినావు కదా, అసెంబ్లీ ఎలక్షన్లో ప్రతి నిరుద్యోగి నీ పార్టీకే సపోర్ట్ చేసింది కదా, వాళ్ళు కొత్తగా ఏం అడుగుతలేరు కదా, 2 లక్షల ఉద్యోగాలు అడుగుతా ఉన్నారు. నిరుద్యోగ భృతి కేసీఆర్ ఇవ్వలేదు, నెలకు 4,000 రూపాయలు మేము ఇస్తామని చెప్పినావు కదా, ఏ నిరుద్యోగికి ఇచ్చినావు? మహిళలకు 2,500 రూపాయలు ఇస్తా అంటివి, మరి ఏ మహిళలు? ఏ పెళ్ళి కాని మహిళలకు ఇస్తా అని చెప్పినవా, పెళ్ళైన మహిళలకు ఇస్తా అని చెప్పినవా, ఏ మహిళలకు ఇస్తా అని చెప్పినావు? పోనీ ఏ మహిళకి ఇచ్చినావు? స్కూటీలు ఇస్తా అంటివి నిరుద్యోగులకి, మహిళలకు ఇస్తా అని చెప్తివి, వాళ్ళకి ఇవ్వకపోతివి.
నిరుద్యోగ భద్రత కార్డు అంటివి, ఏ నిరుద్యోగ భద్రత ఉందా? హాస్టల్ నుంచి బయటకు వస్తే మళ్ళీ తిరిగి హాస్టల్కి పోతాడా కూడా నమ్మకం లేదు ఇప్పటికీ. గాడ సుందరయ్య విజ్ఞాన కేంద్రం దగ్గర నిరుద్యోగులు మీటింగ్ ఏర్పాటు చేసుకుని నేను పోతూ ఉంటే మఫ్టీలను మేము గుర్తుపడతాం. ఎందుకంటే కేసీఆర్ 10 ఏళ్ల కాలం పాటు మేము చూసినాం, ఎవడు ఇంటెలిజెన్సు, ఎవరు మఫ్టీలో పోలీసు వాళ్ళు వస్తారు, వాళ్ళ అవతారం ఎట్లుంటుంది, వాళ్ళ కథ ఎట్లుంటుందో మాకు తెలుసు. మేము వాళ్ళని చదివి చదివే ఉన్నాం. నిరుద్యోగులు అంటే ఎంతమంది కాడ నిరుద్యోగులు మాట్లాడుతూ ఉంటే వాళ్ళు మఫ్టీలో వచ్చి వీడియోలు తీస్తూ ఉన్నారు. ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో రేపు పొద్దుగాల వీళ్ళని ముందస్తుగా అరెస్ట్ చేయాలని మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు తెగిడ్చిర్రు. నిరుద్యోగులు ఒకటే మాట చెప్తా ఉన్నారు, మీరు ఎట్లా చేస్తే గట్టినే చేస్తాం, మా వెనకాల పార్టీలు ఉన్నారని ప్రచారం చేస్తారు కదా, 100% మా వెనకాల పార్టీలే ఉన్నారు, పార్టీల సపోర్ట్ తీసుకొని మా సమస్య పరిష్కారం కోసం ఎవరినన్నా కలుస్తాం అని బాజాబ్తా చెప్తా ఉన్నారు. నేనేమంటా ఉన్నా, అల్టిమేట్గా ఇక్కడ కేసీఆర్ మేలు జరుగుతూ ఉంది. ఆ మేలు జరగొద్దు అని కోరుకుంటా ఉన్నా నేను. 10 ఏళ్ళు వాళ్ళ పాలన చూసినాం కదా, అరే ఇంకా పార్టీల దగ్గరికి వచ్చి నిరుద్యోగులు అడుక్కోవాలా? రేపు పొద్దుగాల బీజేపీ అధికారంలోకి వస్తే కిషన్ రెడ్డి ముఖ్యమంత్రి నేనే కావాలని నువ్వు కొట్లాడవా? బీజేపీ అధ్యక్ష పదవి కోసం కొట్లాడుతూ ఉన్న ఈటల రాజేందర్ అటు ఇటు పోతా ఉన్నావు కదా, 11 ఏళ్ళ బీజేపీ పరిపాలన నువ్వు మాట్లాడుతూ ఉన్నావు కదా, గా నిరుద్యోగుల దగ్గర రాయ్యా ఫస్టు. నీ అధ్యక్ష పదవి ఎట్లా రాదో నిరుద్యోగులు చూసుకుంటారు. గాడికి రా, గా 4 తారీఖు సచివాలయాన్ని ముట్టడి చేస్తా ఉన్నారు, వాళ్ళు పిలిచినా పిలవకపోయినా బీజేపీ అధ్యక్ష పదవి కోసం నువ్వు కొట్లాడుతూ ఉన్నావు కదా, గాడికి రా. గది కాదు, మనకు అధ్యక్ష పదవి వస్తేనే మనం పోరాటం చేస్తాం, లేకపోతే పోరాటం చేయం. ఇప్పటికైనా బీజేపీ కింద, బీఆర్ఎస్ పార్టీ కింద, ఇతర పార్టీల కింద యువమోర్చా లేకపోతే బీజేవైఎం విద్యార్థి సంఘాలు ఉన్నాయి కదా, అట్లీస్ట్ ఆ నిరుద్యోగుల కన్నా కొంత సపోర్ట్ చేసే ప్రయత్నం చేయండి. నిరుద్యోగులు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అక్కడక్కడ కొంత ప్రచారం జరుగుతూ ఉంది, కొంతమంది నిరుద్యోగ ముసుగులో కొంతమంది వస్తూ ఉన్నారు, వాళ్ళ వెనకాల బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన, బీజేపీ పార్టీ సంబంధించిన కొంతమంది నాయకులు ఉన్నారు అన్న ప్రచారం కూడా జరుగుతూ ఉంది. దయచేసి అందరినీ కలుపుకొని మీరు అడుగు ముందుకేసే ప్రయత్నం చేయండి. నేను 100% చెప్తా ఉన్నా, Pakka Telangana ఒక మాట చెప్తా ఉంది, 100% ఈ Pakka Telangana తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల పక్షాన బాజాప్తా కొట్లాడుతుంది. ఏ హామీలు అయితే revanth reddy మీకు ఇచ్చిండో ఆ హామీలు నెరవేర్చే వరకు మీ పక్షాన Pakka Telangana 100% కొట్లాడుతుంది. ఇక్కడ కూడా మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే Pakka Telangana వెనుక ఎవడు ఉండడు, ఉంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలే ఉంటారు. Pakka Telangana వెనకాల ఎవడైనా ఉంటే నేను ఒక స్క్రీన్ పెట్టుకొని మాట్లాడుతుంటే ఒక స్క్రీను, కెమెరా, పెద్ద వ్యవస్థ పెట్టుకొని మాట్లాడుతూ ఉంటే ఏమీ లేదు. చేతిలో ఉత్తి ఎంటీ పేపర్ ఉన్నది. ఎంటీ పేపర్ కూడా ఎందుకు పెట్టుకున్నా అంటే కాస్త ఇక్కడ అంటేసి ఒక ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి పెట్టుకున్నా. అన్నంతో ఇక్కడ అతికిద్దామని ప్రయత్నం చేస్తే అది కూడా ఈ హీట్కి పేపరు ఊసి వచ్చింది కాబట్టి చేతిలో పట్టుకున్నా, కాస్త ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం అనుకున్నా. అయినా నేను ఇప్పటికీ ఏ రాజకీయ పార్టీ సంబంధించిన నాయకుని సపోర్ట్ నేను అడగదలుచుకోలే, నాకు అవసరం కూడా లేదు. ఏ రాజకీయ పార్టీ సంబంధించిన నాయకుని సపోర్టు Pakka Telangana కు అవసరం లేదు. నాకు కావాల్సిన సపోర్ట్ ప్రజల నుంచి సపోర్ట్ కావాలి. నేను అడుగుతుంది కూడా ఆర్థికంగా కూడా నాకు సపోర్ట్ అవసరం లేదు. మంచో చెడో నిన్న ఓయూ మైపాల్ యాదవ్ నన్ను ఇంటర్వ్యూ చేసినప్పుడు అన్న ఇట్లా ఇబ్బంది అవుతా ఉంది, చాలామంది రాజకీయ నాయకులకు సపోర్ట్ నేను చేసినా ఏ ఒక్క నాయకుడు కూడా నాకు సపోర్ట్ చేయట్లే అన్నప్పుడు రామున్న దగ్గర 1 లక్ష రూపాయల కెమెరా ఉంది, పర్మనెంట్గా నీకు ఇస్తా ఉన్నాను, వాడుకోపో, ప్రజల కోసం పనిచేయాలని ఒక మాట చెప్పిండు. ఏ నమ్మకంతో అయితే ఓయూ మైపాల్ యాదవ్ అన్న నాకు కెమెరా ఇచ్చిండో 100% చెప్తా ఉన్నా, ఆయన మాటని, ఆయన నా పైన పెట్టుకున్న నమ్మకాన్ని 100% నిలబెడతా. ప్రజల కోసమే Pakka Telangana బాజాప్తా మాట్లాడుతుంది. ప్రజలకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, నిరుద్యోగులకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, దయచేసి వీలైనంత మందికి వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. నేను అడిగేది ఒకటే, ఒక లైక్ కొట్టండి, మంచో చెడో అన్న నువ్వు గిట్లా మాట్లాడినావు, తప్పు మాట్లాడుతూ ఉన్నావు, గిట్లా కాదు గిట్లా మాట్లాడు అన్నా అని ఒక కామెంట్ పెట్టండి. ఆ కామెంట్లు ప్రతి కామెంట్ నేను చూస్తా, మీరు పెట్టే ప్రతి కామెంట్కు నేనే లైక్ కొడతా. మీరు మంచో చెడో నా మీద కామెంట్, అరే తప్పు పెడతారా ఉప్పు పెడతారా, మీకు నచ్చిన కామెంట్ పెట్టండి, నేను చదువుతా. మీరు ఏదైనా మంచి చెప్తే నేను నేర్చుకుంటా కదా. నేను ఇప్పటికీ కోరుకుంటున్నా, Pakka Telangana 100% ప్రజల పక్షాన నిలబడాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. మీ సపోర్ట్, లైకు, కామెంటు, షేర్. అంతమించి నిరుద్యోగుల పక్షాన నేను ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లే, అడగను కూడా. బాజాప్తా 100% నిరుద్యోగుల పక్షాన Pakka Telangana నిలబడుతుంది. సోయిలేని కిషన్ రెడ్డి, అధ్యక్ష పదవి కోసం ఆరాట పడుతున్న ఈటల రాజేందర్ గారు, కల్వకుట్ల తారక రామారావు కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పుకుంటున్నావు కదా. బీసీ నినాదం, ఏ బీసీలనైతే 10 ఏళ్ల కాలం పాటు అణచివేసిరో మళ్ళా ఆ కొత్త దుకాణం కోసం ముందుకు వస్తా ఉన్నావు కదా కల్వకుట్ల కవిత. చలో రేపు పొద్దుగాల సచివాలయం ముట్టడికి రా, రా డిక్రా. 100% యూట్యూబర్స్, సోషల్ మీడియా మొత్తం, నిరుద్యోగులు మొత్తం నీకు సపోర్ట్ ఉంటారు. తప్పైందని చెప్పు, మయ్యా చేయలేదు నేను చేస్తాన్న మాట చెప్పు, రాదు ఏమవుతుంది. సో దయచేసి నిరుద్యోగులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. 100% Pakka Telangana నిరుద్యోగుల పక్షాన కొట్లాడుతుంది, నిలబడుతుంది, మాట్లాడుతుంది.